ఏదన్నా బ్యాగ్ చెక్ చేస్తే చెక్ చేయొచ్చు కానీ
మొత్తానికి చెప్పాల్సిన విషయం ఏంటంటే అడవిలో దారి తప్పాను.
అదృష్టం అంటే అంత అదృష్టం శివ. మా ఊరి Waterfalls నానిపోతానా తమ్ముడు.
ఓరని
తెగ్గా ఉంది.
జూమ్ ఎంత అన్నది?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి సరదాగా నాలుగు కిలోమీటర్ల దూరంలో కొండ ఉంది ఫ్రెండ్స్, నామాల గుండ అని. లొకేషన్ అయితే ఈ రకంగా ఉంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి లొకేషన్. అక్కడ వచ్చేసి శివుని కృష్ణుని గుడి ఉంది ఫ్రెండ్స్. అక్కడ వచ్చేసి Waterfalls ఉంది కదా, అక్కడికి వెళ్తాను. అక్కడ లొకేషన్ ఎట్లుంటుందో మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. Video ఎలా అనిపించిందో ఒక కామెంట్ పెట్టండి.
సబ్స్క్రైబ్.
ఛానల్ మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హనుమంతులు చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. మా బైక్లు అయితే ఆడ పెట్టినాము, పోయి వచ్చేసే వాళ్ళకి ఏం చేస్తాయో. ఇక్కడ హనుమాన్ ఆల్రెడీ గెలుకుతున్నాడు. అయ్యా హనుమాన్, ఏదన్నా బ్యాగ్ చెక్ చేస్తే చెక్ చేయొచ్చు కానీ బ్యాగులు మటుకు చించాకు. పక్కన రోడ్డు. హాయ్ చెప్పండి ముగ్గురు. ఇప్పుడు చూడు నీళ్ళు ఆడ దగ్గర ఉన్నాయి కదా. స్వామి ఏమనంటే మేమైతే జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా అయితే ఏం లేకుండా పది
ఆ రూట్లో పోయి జారుతుంది కాలు.
జాగ్రత్త బాగా
మెట్లు తీసి ఇంకా జారుతుంది, మెట్లు తీసి ఇంకా జారుతుందనా?
పోదామా?
ఇటు పో.
Happy Sunday friends. Hi friends, చూడండి ఫ్రెండ్స్ దారి Waterfalls దగ్గరికి ఇలా ఉంది. ఇలా గుళ్ళు ఎక్కాలా, ఇలా రాళ్ళు ఎక్కాలా, ఇలా గడ్డిలో పోవాలా. ఓకే
నేను చెప్పిన ఒకసారి
నువ్వు ఆనే ఉండు, ఆ పిల్లని అడ్జస్ట్ చేయొద్దు మనం, ఎవరో ఒకరు ఉన్నారు.
ఇప్పుడు మొత్తానికి అయితే మనం కింద ఉన్నాము బేస్ ప్లేస్లో. ఇప్పుడు టాప్ ఆ పైకి పోవాలా, దావలో రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, జారే పొజిషన్ ఉంటుంది. మొత్తంగా మూడు వందల యాభై అడుగుల ఎత్తులోంచి మేము పోతున్నాం. ఎలా ఉంటుందో అడ్వెంచర్ దావలో చూడండి.
ఈ దారి చూసి, ఈ
ఓకే,
అది
లొకేషన్ చూసి లాస్ట్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా అనిపించిందో Video ఒక కామెంట్ పెట్టండి
యాగం చేయాలి ఫ్రెండ్స్.
శంకర్జీ వండర్ ఫాల్ అంటే చేస్తాడు.
బ్యాండ్, మెడలో మెడలో టీ షర్టు, కళ్ళకు అద్దాలు, చేతికి వాచ్.
కమాన్ let's గో. లేనా పా చెప్తాం అటే పానిగా నేను తెచ్చొస్తుంటా.
వాటర్ రుచి ఫ్రెండ్స్.
దయచేసి నిదానంగా పోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా తీయలేకపోతాను, ఏం లేట్ అయ్యేటట్టుగా ఉంది. ఆ పైకి వెళ్ళాలి కాబట్టి కొద్దిగా ఇక్కడ లొకేషన్ తీయలేము. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో. వాళ్ళేం పైకి వెళ్ళిపోతాను, నేను వీడియోలు తీసుకుంటే కొద్దిగా లేట్ అవుతాను ఫ్రెండ్స్.
లేకుండా దూకుంటా శివ.
మొత్తానికి చెప్పాల్సిన విషయం ఏంటంటే అడవిలో దారి తప్పాను. ఒకసారి చుట్టూ చూడండి, ఎట్ట వల్ల మాకే అర్థం కాలే.
అందుకే ఎత్తుకుంటాను దారి.
<laughs> ఒక Waterfalls వచ్చేసింది. మనకెంత అదృష్టం అంటే అంత అదృష్టం శివ. ఫ్రెండ్స్, మేము దగ్గర దగ్గర ఇప్పుడు వచ్చేసి ముప్పై ఏళ్ళ నుంచి నాకు గుర్తుంది, కాకపోతే వీటికి ఎప్పుడు రాలేదు. మా ఊరికి ఐదే ఐదు కిలోమీటర్లే దూరం వీటికి. ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఓ రకంగా చెప్పాలంటే మీకే thanks చెప్పాలి ఫ్రెండ్స్. మీకోసం Waterfalls చూపిద్దామని ఇంత దూరం వచ్చి మేము చూసినాం మీతో పాటు. యా ఓకే, మా ఊరి Waterfalls. నానిపోతానా తమ్ముడు?
అయ్యో
అబ్బా వద్దు నాయన, నానిపోతానా నానిపోతానా.
వచ్చే వచ్చే
నువ్వు ఆడ కూర్చో పోయి, బయటికి రా.
హాయ్. మొత్తానికి అయితే ఇక్కడికి చేరుకున్నాము. కానీ దీని పైకి పోవాలా నెక్స్ట్ టార్గెట్ చూడండి. ఓకే.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉన్నాయి మా బైకులు ఫ్రెండ్స్. అదే నామాలగుండు ఫ్రెండ్స్ రోడ్డు.
అమ్మయ్య ఫ్రెండ్స్, దిగేసిన Waterfalls దగ్గర నుంచి. గో ఫ్రెండ్స్, అక్కడ కనపడతా Waterfalls, అదిగో అక్కడికి వెళ్ళి ఇప్పుడు మీకు Waterfalls చూపించి మళ్ళీ తగువ దిగొచ్చేసినాం. అదిగోండి ఫ్రెండ్స్, ఆ చెట్లలో వచ్చేసినాం ఫ్రెండ్స్. నీళ్ళు అక్కడి నుంచి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి
అది రస అయిపోయి కూర్చున్నాం ఫ్రెండ్స్ కూడా. ఇప్పుడు ఇప్పటికి ఆనందాలు, ఆప్యాయతలు, రిలాక్స్ కోసం కూర్చున్నాం.
శివయ్య చెప్తే అదే మమ్మల్ని శిల్పారామంలో ఏందో చెప్పినాడు ఫ్రెండ్స్ లాస్ట్లో. వద్దులే.
అందరూ మమ్మల్ని గుర్తించండి ఫ్రెండ్స్. ఓరని
తెగ్గ ఉంది.
జూమ్ ఎంత ఉన్నది?
శంకర్జీ.